సమరోత్సాహంతో కార్యకర్తలు చేసిన పోరాట ఫలితమే భారీ విజయానికి కారణమని kothapeta mla Bandaru Satyanandarao పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం కొత్త సెంటర్లో ఎస్జేఆర్ కళ్యాణ మండపంలో ఆలమూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మెర్ల గోపాలస్వామి అధ్యక్షతన నిర్వహించిన తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, బండారు సంజీవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడారు. ప్రతి కార్యకర్త చేసిన పోరాటం వల్లే నేడు పార్టీ అధికారంలోకి వచ్చిందని వారి కృషి అభినందనీయమని కొనియాడారు. 100 రోజుల పాలనలో ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి చేసిన అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కృషి చేయాలని సూచించారు. ఆలమూరు మండలంలోని ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. మన మిత్ర పార్టీలైన జనసేన, భాజపా పార్టీలతో కలిసి మెలిసి పనిచేయాలని సత్యానందరావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రామనుజుల శేషగిరిరావు, నాగిరెడ్డి వెంకటరత్నం, ఈదల సత్యబాబు, వంటిపల్లి సతీష్, ఈదాల నల్లబాబు, దొంగ భాస్కర్రావు, ముప్పిరి వెర్రియా, అడ్వకేట్ విద్యా ప్రసన్న, అంసూరి నాగరత్నం, తాడి శ్రీనివాసరెడ్డి, వడ్డీ వెంకన్న, కొమ్ము నారాయణుడు, కప్పల సునీల్, దండంగి మమత, అనుసూరి నాగరత్నం, వాకా సుబ్బలక్ష్మి, బొమ్మ దుర్గా భవాని, మంగాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్రానికి వరమైంది, లేకపోతే మన రాష్ట్ర పరిస్థితి ఇంకా చాలా గడ్డుగా ఉండేది. గత 5 ఏళ్ళలో జరిగిన నష్టం అంతా ఇంత కాదు, పోడ్చలేనటువంటి, ఒక మాటలో చెప్పాలంటే పోడ్చలేనటువంటిది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈనాడు ఈ మనుగడ ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఆనాడు వైసీపీ ప్రభుత్వం అనేక ప్రజలకి హామీలు ఇచ్చింది, మనం కూడా ఇవ్వడం జరిగింది. సూపర్ 6 ఇచ్చాం, ఇంకా చాలా హామీలు ఇచ్చాం. ప్రజలు వాటిని కోరుకుంటారు కదా, అవి మాకు అందివ్వండి అని అడుగుతారు. ఒక పక్క అవి నెరవేర్చుకుంటూ, మరొక పక్క అభివృద్ధిని సాధిస్తూ, మరొక పక్క ఎన్డీఏ కూటమి, ఇది గెలుపు తెలుగుదేశం పార్టీ ఒక్కటే కాదు, ఈనాడు 3 పార్టీల సమన్వయంతో కలయికతో ఎన్డీఏ కూటమి తరఫున మన ప్రభుత్వం ఏర్పడింది. కేంద్రంలో కూడా మన అధికారంలో ఉన్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అడుగులేయవలసిన అవసరం ఉంది. అది నియోజకవర్గ స్థాయిలోనైనా రాష్ట్ర స్థాయిలో అయినా. దానివల్ల కొంత వెనక ముందు అవుతుంది, ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. సర్దుకుని నడవాలి, సమర్థించుకుని నడవాలి. దారిలో పడే వరకు కొంత సమయం పడుతుంది. ఇప్పుడు 100 రోజుల పాలన, 100 రోజుల పాలనలో చాలా ముందడుగులు వేశాం. కొన్ని ప్రతిబంధకాలు వచ్చాయి, వరదలు వచ్చాయి, బుడమేరు భారీ వర్షాలు వరదలు వచ్చాయి.
ఎప్పుడు చూడండి వర్షాలు చూసాం, ఓ పక్క ఆర్థిక పరిస్థితి, మరో పక్క ట్రాన్స్ఫర్స్, అనేక రకాలైన సమస్యల నుంచి ఇప్పుడే బదిలీలు కూడా ఈ 10వ తారీఖుతో కంప్లీట్ అవుతాయి ట్రాన్స్ఫర్స్. ఇప్పుడు ప్రభుత్వం దారిలో పడుతుంది. అందుకే మన నియోజకవర్గంలోనే ఇక ఆఫీసుల సెటప్ సరికాలేదు. తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం. కొత్తపేట నియోజకవర్గ చరిత్రలోనే అత్యధికమైన మెజార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అత్యధికమైన మెజార్టీ 56,479 ఓట్లు సాధించి ఆలమూరు మండలంలో కొత్తపేట నియోజకవర్గం అత్యధికంగా 17,000 ఓట్ల పైబడి సాధించిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మీ అందరికీ కూడా రుణపడి ఉంటారని తెలియజేస్తా ఉన్నాను. చాలా మంచి మెజార్టీని ఇచ్చారు, అదొక రికార్డు. కొత్తపేట నియోజకవర్గం పుట్టాక మరి డీలిమిటేషన్ జరిగిన ముందు, జరిగిన తర్వాత ఆనాటి ఆలమూరు నియోజకవర్గం, కొత్తపేట నియోజకవర్గం పోల్చి చూసుకున్నా ఇది చాలా పెద్ద మెజార్టీ. మన మీద ఎంతో బాధ్యత పడింది. ఇప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి త్రయాన్ని ఏ విధంగా ప్రజలు కోరుకున్నారు, ఆశీర్వదించారో, ఏ విధమైన ఫలితాలు వచ్చాయో రాష్ట్ర స్థాయిలో మనం చూసాం. నియోజకవర్గ స్థాయిలో కూడా భారీ మెజార్టీతో మన మీద ఇంకా బరువు బాధ్యతలు పెరిగాయి. ఇంకా బాధ్యతగా పనిచేయాలి, ఇంకా ప్రజలు కోరుకున్న పాలన అందించాలి అనే ఆలోచనతో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహాయ సహకారాలతో రాష్ట్ర అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి మనం పాటుపడాలి. ఈ వరవడిలో చాలా ఒత్తిడి ఉంది. చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉంటే ఈ రాష్ట్రాన్ని, ఎందుకంటే అట్టడుగు అడిగట్టిపోయిన రాష్ట్రం ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే అడిగట్టిపోయింది. అడిగట్టిపోయిన పరిస్థితి ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఈ అడిగట్టిపోయిన రాష్ట్రాన్ని దారిలో పెట్టడానికి ఆయన పడుతున్న శ్రమ, ఆయన యొక్క ముందు చూపు, ఆయన యొక్క సమర్థత, ఆయనకు ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్, మరి ఎన్డీఏ కూటమిలో ముందుగానే చేరడం అంటే ఎన్నికల ముందు చాలా మంది అన్నాం, మాలాంటి మిడత మేధావులు కూడా చెప్పాం, బీజేపీతో కలిసి ఎంతో కొంత నష్టమేమో ఆలోచించాను. కానీ ఆయన ఒకటే అనుకున్నాడు, ప్రజా ప్రయోజనాలు ముఖ్యం, రాజకీయ ప్రయోజనాలు వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, ప్రజా ప్రయోజనాలు ముఖ్యమైన ఎన్డీఏ కూటమిలో ముందుగానే ఊహించి.